నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నాగర్ కర్నూలు జిల్లా veldanda mandalam kotra గ్రామంలో అకాల వర్షంతో kotra గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారిపై ఈదురుగాలులకు చెట్లు కొమ్మలు విరిగిపడ్డాయి. దీంతో రాకపోకలకు ఇబ్బంది కలిగాయి. ఈ విషయం గ్రామ యువ నాయకుడు కొప్పు మల్లేష్ వెంటనే స్పందించి తన సొంత ఖర్చులతో జేసీబీని రప్పించి మరో ఇద్దరి యువకుల సహాయంతో విరిగిపడ్డ చెట్ల కొమ్మలను తొలగించారు. మల్లేష్ కృషిని గ్రామస్తులు అభినందించారు. యూత్కు ఆదర్శంగా నిలిచారని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు దిల్ మహారాజు, హరికృష్ణ కుమార్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వచ్చిండు ఆయన.